నమస్తే, welcome to MPC media. So 2019లో YS Jaganmohan Reddy CM కావడం జరిగింది. 2019 నుంచి 2024 వరకు ఈ 5 ఇయర్స్లో పేద ప్రజలకి 1.5 సెంటు 2 సెంట్లు భూమి ఇచ్చాడు. పేద ప్రజలకు ఇచ్చిన స్థలాలు, ఇళ్ల స్థలాలు 2 సెంట్లు మహా అయితే. కానీ ఈయన నిర్మించుకున్న రుషికొండలో వాష్రూమ్ ఈ 2 సెంట్లతో సమానం. అలాగే 2024లో కూడా మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, మాకు ఆంధ్రప్రదేశ్లో అడ్డు చెప్పేంత నాయకుడు ఎవడో లేడన్న ధీమాతో జిల్లాకు ఒక పార్టీ ఆఫీస్ నిర్మించుకున్నాడు. ఒక జిల్లాకి ఒక పార్టీ ఆఫీసు. కానీ ఈ 5 సంవత్సరాల్లో ఈ విషయం ఎవరికీ తెలియదు. టీడీపీ కార్యకర్తలకు కానీ ఇతర మీడియా ఛానళ్ళకి ఎవరో తెలియదు. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో పట్టుమని 15 రోజులు కాల నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారంగా చేసి 15 రోజులు కాకముందే జగన్మోహన్ రెడ్డి భారీగా కుంభకోణాలన్నీ బయటపడుతున్నాయి రోజు రోజుకి. నిన్న చూస్తే తాడేపల్లిలో పార్టీ ఆఫీస్ కూలగొట్టేశారు, సిఆర్డి అధికారులు కూలగొట్టేశారు. నెల్లూరులో, తూర్పుగోదావరి జిల్లా, రాజమండ్రి, వైజాగ్ ఇచ్చలవిడిగా జగన్మోహన్ రెడ్డి పార్టీ ఆఫీసులు నిర్మించుకున్నారు. ఒక్కో పార్టీ ఆఫీస్ వచ్చేసి 2 ఎకరాలు ల్యాండ్. ఈ ఆఫీస్కి ఎంత ఖర్చు పెట్టాడంటే 15 కోట్ల నుంచి 20 కోట్ల వరకు బడ్జెట్ పెట్టాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడంటే, నేను అందరూ మీకు ఇళ్ల స్థలాలు ఇస్తున్నా, నేనే ఇల్లు కట్టి ఆ ఇంటి తాళం వేసి మీకు ఇస్తున్నా అన్నాడు. తర్వాత ఏం చెప్పాడు, బడ్జెట్ లేదు మీరు కట్టుకోండి, తర్వాత నేను బిల్లు ఇస్తా అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఆఫీసులకి అయితే డబ్బులు ఉన్నాయి, పేద ప్రజలకి మీకు ఇల్లు కట్టడానికి డబ్బులు లేవా? పేదల దగ్గర నుంచి ఇష్టానుసారంగా డబ్బులు వసూలు చేసి పార్టీ ఆఫీసులు కట్టుకున్నావు. ఎంతవరకు కరెక్ట్ నీకు ఇది? ఎంతవరకు కరెక్టు? జిల్లాకు ఒక పార్టీ ఆఫీసు ఇష్టానుసారంగా పేద ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసుకుని చెత్తకు పన్ను, ఇంటి పన్ను, ఇసుక మాఫియా, వైన్స్ దందా, ఇష్టానుసారంగా డబ్బులు వసూలు చేసుకొని జిల్లాకు పార్టీ ఆఫీసు నిర్మించుకున్నావు. ఇదేనా నిన్ను నమ్ముకున్న ప్రజలకు నువ్వు చేసే మేలు? జగన్మోహన్ రెడ్డి నువ్వు గుర్తుపెట్టుకో, 2024లో నువ్వు 170 సీట్లు 170 సీట్లు వస్తాయి అనుకున్నావు. కానీ ఆంధ్ర ప్రజలు మార్పు కోరుకున్నారు. రోజు రోజుకి నీ అవినీతిని అరికట్టడం మొదలుపెట్టారు. అందుకే లైఫ్లో నువ్వు కోలుకోలేని విధంగా మన ఆంధ్ర ప్రజలు నీకు తీర్పు ఇచ్చారు. 24లో 175కి 175 వస్తే నువ్వు ఎక్స్పెక్ట్ చేసావు కదా, నిన్ను 11 సీట్లకే పర్మనెంట్ చేశారు.
గుర్తుపెట్టుకో, నెక్స్ట్ 29లో కూడా ఈ 11 కూడా వస్తే రావు గ్యారెంటీ లేదు. ఈ 11 కూడా వస్తే రావు గ్యారెంటీ లేదు. నీ ఇష్టానుసారంగా పేద ప్రజల దగ్గర ట్యాక్స్ వసూలు చేసి పార్టీ ఆఫీసులు కట్టుకుంటావు. ఈ వీడియో చాలామంది చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, అలాగే అందరూ షేర్ చేయండి. ఈ వీడియో చాలామంది తెలియాలి జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ఏం చేశాడు, ఎంత సొమ్ము వెనకేసుకున్నాడు, ఎన్ని పార్టీ ఆఫీసులు కట్టాడు. ఇష్టానుసారంగా డబ్బులు వాడితే కుదరదు జగన్మోహన్ రెడ్డి. వైజాగ్లో రిషికొండ దగ్గర ఫ్లాట్ కట్టుకున్నావు, ఇల్లు కట్టుకున్నావు, ప్యాలెస్ 500 కోట్లు. ఎవరి సొమ్ము అదంతా? ఎవరో డబ్బులతో నిర్మించావు వైజాగ్లో. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అయితే వైజాగ్ నుంచి పరిపాలన చేయాలని ప్లాన్ వేసుకున్నాడు. ప్లాన్ బాగానే ఉంది, కానీ ప్రజలు నీ ప్లాన్ తిప్పికొట్టారు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నేను పేద ప్రజల పక్కన ఉంటా అని ఒట్టి డూప్ మాటలు చెప్పి 2019లో సీఎం అయ్యావు. సరే, మీ నాన్న అడ్డు పెట్టుకుని సీఎం అయ్యావు. మీ నాన్న మంచిగా చేశాడు, పరిపాలన బాగా చేశాడు. వాస్తవం చెప్పాలంటే మీ నాన్న పరిపాలన బాగా చేశాడు. దేవుడు ఎక్కడున్నాడో కానీ ఆయన ఆత్మ శాంతి కోరాలని కోరుకుంటున్నా. కానీ ఒక తండ్రి బాటలో కొడుకు నడుస్తాడు, కానీ నువ్వు మట్టికి మీ నాన్న దారిలో నడవట్లా, ఒక రాంగ్ రూట్లో వెళ్ళిపోతున్నావు. రాష్ట్రంలో ఉన్న ప్రజలు సీనియర్ చంద్రబాబు నాయుడు కాదని చెప్పి నిన్ను 2019లో సీఎం చేస్తే నువ్వు ఇష్టానుసారంగా నీ పక్కన సలహాదారులు పెట్టుకుని నీ ఇష్టం వచ్చినట్టు 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని ఏలు. ఇదే నువ్వు పేద ప్రజలకి ఇచ్చే తీర్పు? నిన్ను గెలిపించిన ప్రజలకు నువ్వు చేసే మేలు ఇదా? ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, నీకు తెలివితేటలు ఉన్నాయా లేకపోతే నీ పక్కన వాళ్ళు తెలివితేటలు లేనోళ్ళ? ఇష్టానుసారంగా రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు నాశనం చేసావు. మళ్ళీ ఇంకా 10 సంవత్సరాలు మన రాష్ట్రం వెనక్కిపోయింది. మళ్ళీ మన రాష్ట్రం ఇంకా 10 సంవత్సరాలు వెనక్కిపోయింది. ప్రజలు తెలియక 2019లో నిన్ను సీఎం చేశారు. అదే 2019లో చంద్రబాబు నాయుడు సీఎం చేసుంటే ఈరోజు మన రాష్ట్రంలో యువతి యువకులకి ఎన్ని ఉద్యోగాలు వచ్చేది, ఎంతమందికి మేలు జరిగేది. మన రాష్ట్రంలో యువతి యువకులు పక్క రాష్ట్రాలకు వెళ్తున్నారు. ఎందుకు? మన దగ్గర ఉద్యోగాలు లేక. 2019లో నువ్వు సీఎం అయినాక నిన్ను చూసి చాలా కంపెనీలు వెనక్కి వెళ్ళిపోయినాయి. చాలా కంపెనీలు వెనక్కి వెళ్ళిపోయినాయి. టాటా, అమర్ రాజా, రిలయన్స్, జియో ఇవన్నీ పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి. ఎందుకు? నీ పరిపాలన, నీ విధానం నచ్చక పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయారు. మన రాష్ట్రంలో యువతి యువకులు నిరుద్యోగులు ఎక్కువైపోయారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాలు పేద ప్రజల జీవితాలతో ఆడుకున్నావు. ఇది నీకు కరెక్ట్ కాదు. ఇకనైనా మారు, బుద్ధి తెచ్చుకో. మన జగన్మోహన్ రెడ్డి ట్విట్టర్లో పేర్కొంటున్నాడు, చంద్రబాబు నాయుడు 15 రోజులు కూడా కాల ప్రమాణ స్వీకారం చేసి విధ్వంసం పాలన చేస్తున్నాడు, కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నాడు, కావాలని చెప్పి మా పార్టీ ఆఫీసులు కూలగొడుతున్నాడు అని చెప్తున్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ట్విట్టర్లో మెసేజ్ చేయడం కాదు, నీకు దమ్ముంటే నేను ఛాలెంజ్ విసురుతున్నా, నీకు దమ్ముంటే ఈరోజు సాయంత్రం నువ్వు ప్రెస్ మీట్ పెట్టాలి. ఈరోజు సాయంత్రం నువ్వు ప్రెస్ మీట్ పెట్టి చెప్పు, అయ్యా నా పార్టీ ఆఫీసులు కూలగొడుతున్నారు, ఎలాంటి తప్పు లేదు అని చెప్పి నువ్వు ప్రెస్ మీట్ పెట్టాలా. ట్విట్టర్లో పేర్కొంటే కుదరదు. ట్విట్టర్లో ఒక మెసేజ్ పెడితే అయిపోయింది అనుకుంటున్నావు. జనాలు నీ మీద ఇంకా సానుభూతి చూపించరు, జనాలు మారిపోయారు. ఓకేనా? నువ్వు రా, ప్రజల్లోకి రా. ఎన్ని కోట్లు ఎన్ని స్థలాలు కబ్జా చేసి నీ ఇష్టానుసారంగా పార్టీ ఆఫీసులు నిర్మించుకున్నావు. నువ్వు ప్రతి ఒక్కటి జనాల ముందుకొచ్చి న్యాయం చెప్పాలి, సమాధానం చెప్పాలి. నువ్వు పేద ప్రజల్ని ఏ విధంగా నీ ఇష్టానుసారంగా ట్యాక్సులు పెంచి నానా ఇబ్బందులు పెట్టావో వాటికి నువ్వు సమాధానం చెప్పాలి. అసెంబ్లీకి నువ్వు వెళ్తే ఎక్కడ నువ్వు ఈ 5 సంవత్సరాలు చేసిన దోపిడీని బయట చెప్తారని చెప్పి భయపడి అసెంబ్లీకి వెళ్ళడం మానుకున్నావు. ఇది గతంలో చూసుకుంటే చంద్రబాబుకి 20 సీట్లు 24 సీట్లు వచ్చినాయి. ఏం అసెంబ్లీకి రాలేదా? అసెంబ్లీకి వచ్చాడుగా, 2014లో సీఎం అయ్యాడు. ఆయన అసెంబ్లీకి 5 సంవత్సరాలు పరిపాలన చేశాడు, 2019లో ఓడిపోయాడు, అసెంబ్లీకి వచ్చాడుగా. ఈరోజు నీకు 2024లో 11 సీట్లు వచ్చినాయి. అసెంబ్లీకి ఎందుకు వెళ్ళడం లేదు నువ్వు? భయం వేస్తుందా? భయపడుతున్నావు వాళ్ళకి? కూటమి అంటే నీకు భయమా? లేదు, నువ్వు తప్పులు చేయలేదు, ఓ అసెంబ్లీకి వెళ్ళిపో. 11 నీకు ఉంది 11 సీట్లు, కూటమిని ఎదుర్కో. నువ్వు ఎదుర్కోలేవు. ఎందుకంటే రోజు రోజుకి మన రాష్ట్రంలో నువ్వు చేసిన అరాచక పాలన మొత్తం బయటపడుతుంది. గతంలో నువ్వు సీఎంగా ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ ఓడిపోయాడు. ఆయన ఉన్న నియోజకవర్గంలో నిలబడ్డ నియోజకవర్గం 2 దిక్కులు నిలబడితే 2 దిక్కులు ఓడిపోయాడు. ఒక ఎమ్మెల్యే గెలిచాడు రాపాకలో, ఆ ఎమ్మెల్యే కూడా నీ పార్టీలోకి వచ్చాడు. అయినా సరే పవన్ కళ్యాణ్ తాను నమ్ముకున్న జన సైనికులతోటి రిషికొండలో నువ్వు కడుతున్న బిల్డింగ్ కాడికి వచ్చాడు. జన సైనికులను వేసుకుని రిషికొండ దగ్గరకు వచ్చాడు. అప్పుడు ఆయనకి ఎలాంటి చేతిలో పవర్ లేదు, జన సైనికులు ఆయన వచ్చాడు. ఈరోజు నీకు అన్నీ ఉన్నాయి కదా, నువ్వు పార్టీ ఉంది, నీకు 11 సీట్లు వచ్చినాయి, నువ్వు ఎందుకు భయపడుతున్నావు?
ఒక ప్రెస్ మీట్ పెడతానికి భయపడుతున్నావు. ఆ అంబటి రాయుడు, కొడాలి నాని, రోజా వీలుగా ప్రెస్ మీట్లు పెట్టాల్సింది. నువ్వు రా, నువ్వు వచ్చి నువ్వు ప్రజల సొమ్ము ఏ విధంగా వాడుకున్నావు, జిల్లాకు ఎన్ని పార్టీ ఆఫీసులు నిర్మించావు, ఎన్ని కోట్లు, ఎన్ని వేల వందల కోట్లు నాశనం చేసావు డబ్బు, నువ్వు ప్రజలకు లెక్క చెప్పాలి. నువ్వు లెక్క చెప్పపోతే నువ్వు ప్రజలను మోసం చేసి మన ఆంధ్ర రాష్ట్రంలో తిరుగుతున్నట్టు. నువ్వు ఒక్క రూపాయి కూడా లెక్క చెప్పకుండా ప్రెస్ మీట్ పెట్టలేదంటే పేద ప్రజల సొమ్ముతో నువ్వు ఇన్ని 5 సంవత్సరాలు నువ్వు ఆటలాడినట్టు. ఇది జస్ట్ నీకు టైలర్ మాత్రమే. ఇంకా 5 సంవత్సరాల్లో ఇంకా నువ్వు చేసిన ఆగడాలన్నీ బయటపడతాయి. వాటికి సమాధానం చెప్పడానికి రెడీగా ఉండు. Thank you.